Power star Pawan Kalyan నటించిన OG చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి సంచలనాలు సృష్టించిందో గుర్తు చేయాల్సిన అవసరం లేదు. రీజనల్ సినిమాగా వచ్చి మూడు వందల కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ఈ విజయం సాధించాక తాజాగా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లోకి అడుగుపెట్టింది O G. Power star mark action style digital ప్రపంచంలోనూ సరికొత్త రికార్డులను తెరతీసింది. OG డిజిటల్ రిలీజ్ అయిన వెంటనే అభిమానులు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. సినిమాలోని హై రేంజ్ యాక్షన్ సీన్స్ అన్ని కట్ చేసి హైలైట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా థియేట్రికల్ వర్షన్లో కొన్ని కత్తిరింపులకు గురైన సీన్లు ఓటీటీలో అదనంగా రావడంతో ఆ అదనపు సన్నివేశాలతో పండగ చేసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్ మొదట్లోనే వచ్చే police station scene, Pawan Kalyan opening scene, అలాగే క్లైమాక్స్ ఫైట్ సీన్స్ ఫ్యాన్స్ కు పండగ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. అభిమానులు ఈ సన్నివేశాలను ఊచకోతతో పోలుస్తూ పవన్ కు మాత్రమే సాధ్యమైన విధ్వంసాన్ని ఓటీటీలో చూసి సంబరాలు చేసుకుంటున్నారు. OG డిజిటల్ రైట్స్ విషయంలో నెట్ఫ్లిక్స్ చేసిన భారీ డీల్ ఇప్పుడు ట్రేడ్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ చిత్రం ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ ఏకంగా తొంభై రెండు కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇది అతిపెద్ద ఓటీటీ డీల్గా రికార్డు సృష్టించింది. థియేట్రికల్ రన్ తర్వాత కేవలం నాలుగు వారాల గ్యాప్లోనే ఈ సినిమా ఓటీటీలోకి రావడంతో నెట్ఫ్లిక్స్ తమ పెట్టుబడికి న్యాయం చేసే దిశగా వేగంగా ఉంది. భారీ డీల్ కుదుర్చుకోవడం పవన్ కళ్యాణ్కు నేషనల్ వైడ్ మార్కెట్ అతడి క్రేజ్ను మరోసారి నిరూపించింది. ఈ డీల్తో OG ఇకపై ఓటీటీలో కూడా మ్యాజిక్ షురూ చేయనుందనే అంచనాలు పెంచేసింది. డిజిటల్ రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే OG చిత్రానికి సంబంధించిన కీలక సన్నివేశాలు ఇంటర్నెట్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి. మరీ ముఖ్యంగా పవర్ స్టార్ గంభీరమైన look, style, dialogue delivery, action సీన్లను హైలైట్ చేస్తూ వీడియోలు వదులుతున్నారు. ఈ వీడియో క్లిప్లను ఎడిట్ చేసిన వైరషన్లను పోస్ట్ చేస్తూ వైరల్ చేస్తున్నారు ఫ్యాన్స్. థియేటర్లలో ఫ్యాన్స్ మూమెంట్స్ ని మించిపోయి ఇప్పుడు ఓటీటీలో ప్రతి ఇంట్లోనూ పవన్ మేనియా కనిపిస్తోంది. Pawan fan boy director Sujeeth ఏ విధంగా చూపించాలని కలలు కన్నాడో దాన్ని అభిమానులు మరింత అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది కేవలం సినిమా స్ట్రీమింగ్ మాత్రమే కాదు, పవర్ స్టార్ ను ఓటీటీ ప్లాట్ఫామ్లో గ్యాంగ్స్టర్ అవతార్లో చూసేందుకు ఫ్యాన్స్ కి దొరికిన మరొక అవకాశం. మొత్తం మీద OG డిజిటల్ అరంగేట్రం కేవలం ఒక స్ట్రీమింగ్ ఈవెంట్ గా కాకుండా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక పండగలా జరుపుకునే సెలబ్రేషన్ గా మారింది. నెట్ఫ్లిక్స్ భారీ డీల్, అభిమానుల నుంచి వస్తున్న అద్భుతమైన స్పందన, సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చను బట్టి చూస్తే రాబోయే రోజుల్లో OG ఓటీటీలో మరిన్ని రికార్డులు కొల్లగొట్టేలా కనిపిస్తుంది. తొంభై రెండు కోట్లకు డీల్ చేసుకున్న పవర్ఫుల్ జస్టిఫికేషన్ చేస్తూ OG ఇకపై ఓటీటీ మ్యాజిక్ ను కొత్త లెవెల్కు తీసుకెళ్లడం ఖాయం.